N today news కి స్వాగతం.
అందరికీ నమస్కారం. ఈరోజు డెమోక్రాటిక్ పిఆర్టియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సంఘం ఇచ్చిన పిలుపు మేరకు చాట్రాయి మండల శాఖ ఆధ్వర్యంలో మెగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు నూతన ఉపాధ్యాయులకు స్వాగతాభినందన సదస్సు నిర్వహించబడతా ఉంది. ఈ సదస్సు యొక్క ముఖ్య ఉద్దేశం నూతనంగా విధుల్లో చేరినటువంటి ఉపాధ్యాయుల్ని అభినందించి, ఎందుకంటే లక్షలాది మంది అభ్యర్థులు ఈ మెగా డిఎస్సిలో పోటీ పడ్డారు. వారందరి పోటీని ఎదుర్కొని ఇవాళ దేశ భవిష్యత్తుని తరగతి గదులలో తీర్చిదిద్దేటువంటి ఒక పవిత్రమైన ఉపాధ్యాయ వృత్తిని ఎన్నుకొని విద్యార్థులను తీర్చిదిద్దడానికి చాట్రాయి మండలం ఇచ్చేసినటువంటి ఉపాధ్యాయులకి వాళ్ళకు ఒక అభినందన. అలానే డెమోక్రాటిక్ పిఆర్టీ పక్షాన జీవిత పర్యంతం వారికి ఉపయోగపడే ఒక సర్వీస్ రిజిస్టరు, ఒక సర్టిఫికెట్, వాళ్ళ యొక్క అన్ని రకాల రూల్స్ అండ్ రెగ్యులేషన్స్కి సంబంధించిన ఒక సర్వీస్ రూల్స్కి సంబంధించిన పుస్తకం, ఇవన్నీ ఇచ్చి వారిని ఒక చక్కటి శాలువాతో సత్కరించి హృదయపూర్వకంగా ఈ మండలంలోకి ఆహ్వానించాలి అనేది చాట్రాయి మండల శాఖ యొక్క ఉద్దేశం. ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా నిర్వహించినటువంటి మండల శాఖ అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి గారు, జనరల్ సెక్రటరీ రామారావు గారు, రాష్ట్ర కార్యదర్శి మరి నాగేశ్వరరావు గారు, అలానే ఇక చక్కటి వేదికను ఏర్పాటు చేసినటువంటి జిల్లా కార్యవర్గ సభ్యులు మిత్రులు మాకు తిరుపతయ్య గారు, అలానే మాకు మాజీ రాష్ట్ర కార్యదర్శిగా పనిచేసి ఈ సంఘం ఎదుగుదలకి ఎంతో కృషి చేసినటువంటి పెద్దలు విసన్నపేట వాస్తవ్యులు కొండా రాజకుమార్ గారు, అందరికీ కూడా స్వాగతం చెప్తూ ఉద్యోగుల్లో ఉపాధ్యాయుల్లో మానసికంగా ఒక ధైర్యాన్ని కల్పించాలి. ఉద్యోగ జీవితంలో ఏదైనా ఒక చిన్న ఇబ్బంది వచ్చినప్పుడు మేము ఎవరిని కలవాలి, ఎలా అప్రోచ్ అవ్వాలి అనే ఒక చిన్న సంక్షోభం లేకుండా వాళ్ళ హృదయంలో ఒక ధైర్యాన్ని నింపాలి. ఉద్యోగాన్ని స్వేచ్ఛగా చేసుకోవడానికి ఒక అవకాశం ఏర్పాటు చేయాలి. ఏదైనా ఉంటే సమస్యలు మేము చూసుకుంటాం, ఉద్యోగ జీవితాన్ని మీరు ప్రశాంతంగా చేసుకోండి అని చెప్పటానికి ఈ చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. అదేవిధంగా మా అందరి మీద, కొత్తగా వచ్చిన ఉపాధ్యాయుల మీద కూడా ఒక బృహత్తరమైన బాధ్యత ఉంది.
మసకబారుతున్నటువంటి ప్రభుత్వ పాఠశాలల యొక్క ప్రతిష్టని తిరిగి నిలబెట్టాలి, అడ్మిషన్లు పెంచాలి, మన పాఠశాలల్లో రిజల్ట్స్ని పెంచాలి, మన పాఠశాలలు తల్లిదండ్రులు గౌరవించే విధంగా మన పాఠశాల మనం సంస్కరించుకోవాలి, తీర్చిదిద్దుకోవాలి. అప్పుడే ప్రభుత్వ పాఠశాలలు పేద వర్గాలకు అండగా ఉంటాయి. ఈ స్ఫూర్తిని వారికి నింపాలనే ఉద్దేశంతోనే మరి ఈ కార్యక్రమాన్ని వాళ్ళు ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. మరి ఉపాధ్యాయ సంఘం అంటే సాధారణంగా ఉపాధ్యాయులకి డిమాండ్ల మీద వాళ్ళ జీతాలు, పిఆర్సీలు, డిఏలు, ఇంక్రిమెంట్లు వాటి గురించి మాట్లాడుతూ ఉంటాయి. కానీ ఉపాధ్యాయ సంఘంతో పాటు మేము ఒక సేవా విభాగాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నాం, జాతీయ ఉపాధ్యాయ సేవాదళ్. ఇతర రాష్ట్రాల్లో కూడా మా సేవాదళ్ పనిచేస్తూ ఉంది. సేవాదళ్ అనేది డిమాండ్ల కోసం పనిచేయదు. ప్రభుత్వ పాఠశాలని బలోపేతం చేయడానికి, విద్యా ప్రమాణాలను పెంచడానికి పనిచేస్తూ ఉంటుంది. పాఠశాలల్లో అడ్మిషన్లు పెంచడానికి పనిచేస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఎలిమెంటరీలో మంచి ఎన్రోల్మెంట్ ఉన్న పాఠశాలని గుర్తించి వాటికి ఎన్రోల్మెంట్ పురస్కారాలు అందజేస్తూ ఉన్నాం. అలానే ప్రభుత్వ పాఠశాలలు సాధించినటువంటి విజయాలు, నూరు శాతం ఫలితాలు, తొంభై ఐదు శాతం ఫలితాలు సాధించిన విద్యార్థుల్ని, ఉపాధ్యాయుల్ని, ప్రధాన ఉపాధ్యాయుల్ని గుర్తించి విజయ భేరి అనే ఒక కార్యక్రమం ద్వారా ప్రభుత్వ పాఠశాలలు సాధించిన విజయాల్ని సమాజంలో తీసుకెళ్తున్నాం. తద్వారా మన పాఠశాలల యొక్క గౌరవాన్ని, అడ్మిషన్ని పెంచాలనే ఉద్దేశంతో. అలానే దాదాపు అనేక సంవత్సరాలుగా కొన్ని లక్షల రూపాయల వ్యయంతో ఉచిత స్టడీ మెటీరియల్ తయారు చేస్తూ ఉన్నాం. మన పాఠశాలల్లో ఉన్న విద్యార్థులు, వెనకబడిన విద్యార్థులు చదువుకోవాలి, ఈజీగా పాస్ అవ్వాలి. దాని లక్ష్యం ఏమిటంటే minimum material for maximum results. ప్రతి స్కూల్లో కూడా వెనకబడిన విద్యార్థులు ఉంటారు. వాళ్ళు తేలిగ్గా పాస్ అవడం కోసం ఒక మినిమం స్టడీ మెటీరియల్ తయారు చేసి అందజేస్తూ ఉన్నాం. అలానే పేద విద్యార్థులకి స్కాలర్షిప్లు ఇస్తూ ఉన్నాం. అలానే ఉపాధ్యాయులతో రక్తదాన శిబిరాలు, వరదలు వచ్చినప్పుడు మరి సహాయ శిబిరాలు, ఇలాంటి సేవా కార్యక్రమాలు కూడా ఉపాధ్యాయ సంఘం పక్షాన జరుగుతూ ఉన్నాయి. ముఖ్యమంత్రి గారు కూడా మొన్న విజయవాడ బుడమేరు వరదల్లో సేవాదళ యొక్క సేవలు చూసి స్వయంగా ఆయన పిలిచి హృదయపూర్వకంగా అభినందించిన పరిస్థితులనే ఉన్నాయి. అలానే ఈ రాష్ట్రంలో స్థాపించబడినటువంటి సేవాదళ్ పక్క రాష్ట్రాల్లో ఒరిస్సాలోకి, ఛత్తీస్గఢ్లోకి, తెలంగాణలో కూడా వెళ్ళి ఈ స్ఫూర్తిని, ఈ భావజాలాన్ని భారతదేశం అంతా కూడా విస్తరింపజేస్తూ ఉన్నాయి. కాబట్టి ఒక బాధ్యత కలిగిన ఉపాధ్యాయుల బలోపేతానికి పనిచేస్తున్నాం, ఉపాధ్యాయుల సంక్షేమానికి కూడా కట్టుబడి ఉన్నాం. ఈ మంచి ఆశయాల్ని ఈ టీచర్లలో నింపాలి, వాళ్ళలో కూడా ఒక స్ఫూర్తిని నింపి ఈ కొత్త రక్తం ద్వారా ప్రభుత్వ పాఠశాలకు మరింత జవసత్వాలు కల్పించాలనే ఒక గొప్ప లక్ష్యంతో ఈ సదస్సును ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి వచ్చిన ఉపాధ్యాయులందరికీ కూడా మీ ద్వారా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. డాక్టర్ డి శ్రీను, రాష్ట్ర అధ్యక్షులు, డెమోక్రాటిక్ పిఆర్టీయు ఆంధ్రప్రదేశ్.
మరి మా నాగేశ్వరరావు గారు ఇవాళ మండల శాఖ అధ్యక్షులుగా శ్రీనివాసరెడ్డి గారు ఒకసారి నిలబడితే ఒకసారి చూస్తారు మనందరూ. కార్యదర్శిగా రామారావు గారు, రాష్ట్ర కార్యదర్శిగా నాగేశ్వరరావు గారు, రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా సోహన్ బాబు గారు, ఓ నాలుగు స్తంభాలు.
వీళ్ళందరూ అందుబాటులో మీ మండ మీ మండలమే మీ మండలం.
ఇంకొక నాగరాజు గారు, ఈ మండలమేనా నాగరాజు చాట్రాయిలో ఆయన కూడా నిలబడి ఒకసారి. వీళ్ళందరూ కూడా దీనికి మూల స్తంభాలుగా పనిచేసిన వాళ్ళు. ఎక్కడ ఏ సమస్య ఉన్నా సరే టీచర్కి అండగా ఉండే విధంగా కృషి చేస్తారు. వాళ్ళ సర్వీస్ తీసుకోండి, హ్యాపీగా ఉద్యోగం చేయండి, ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా.
చాట్రాయి మండలానికి ఇచ్చేసిన నూతన ఉపాధ్యాయులందరికీ నా హృదయపూర్వక ఆహ్వానం పలుకుతూ, అయితే
రామారావు.
అభివృద్ధి పరంగా వెనకబడిందేమో కానీ పాఠశాలల పరంగా ఉపాధ్యాయులకి మరి ఎక్కువ అవకాశం ఇచ్చిన మండలం ఇదే. ఈ కృష్ణా జిల్లా, ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఉపాధ్యాయులు లెక్కదీస్తే ఎక్కువ మంది ఈ చాట్రాయి మండలంలో జాయిన్ అయ్యి ఇక్కడే శిక్షణ ట్రైనింగ్ తీసుకొని రాష్ట్రం మొత్తం విస్తరించారు. వాళ్ళు ఇప్పటికీ చెబుతారు చాలా మండలాల్లో మేము కలిసినప్పుడు, సార్ మాకు మంచి ట్రైనింగ్ ఇచ్చారండి మీ మండలంలో, మేము ఎక్కడికి వెళ్ళినా పని చేయగలం. వాస్తవంగా ఈ మండలంలో పనిచేసిన వాళ్ళు ప్రతి మండలంలోనూ టాప్ పొజిషన్లోనే ఉన్నారు. సిఆర్పీలుగా, ఎంఆర్పీలుగా, డిఆర్పీలుగా, బుక్ రైటర్స్గా, ట్రైనింగ్లో టాప్ మోస్ట్లో ఉన్నారు. అంటే అంత పట్టుగల మండలం ఇది. అటువంటి మంచి మండలం, ఇతరుల ఉపాధ్యాయులు ఇబ్బంది పెట్టే మండలం కాదు. మంచి ట్రైనింగ్ ఇచ్చి నెక్స్ట్ ఏం చేయాలి, నెక్స్ట్ ఎదుగుదలకి ఏం చేయాలనేది మొత్తం నేర్పి పంపించే మండలం ఇది. మీ అదృష్టం ఈ మండలం కోరుకోవటం, మా అదృష్టం ఈ మండలానికి మీరు రావటం. వాస్తవంగా అలా కష్టపడినమ్మా, కష్టపడి చెప్పమని అధికారం అర్హత నాకుంది. మీరు తెలుసుకునే ఉంటారు, మీరు మామూలు వ్యక్తులు కాదు. ఇప్పటికే చాలా స్కూల్లో పనిచేసి ఎక్స్పీరియన్స్తో ఈ మండలానికి వచ్చారు. మరి నేనేంటో, నా గురించి ఏంటో చాట్రాయి మండలంలో, పోలవరంలో ఆర్నాగేశ్వర మాస్టర్ ఏంటో మీ అందరూ తెలిసిందే. మరి ఈ మారుమూల మండలంలో ఉండి పాఠశాలలో బోధిస్తూ నేషనల్ లెవెల్లో రాష్ట్రపతి అవార్డు తీసుకోదగిన అర్హతలున్న వ్యక్తిని నేను. అంత కష్టపడే వ్యక్తిని కానీ అలాంటి వ్యక్తిని కాబట్టి మీకు సలహాలు ఇవ్వడం కోసం ఒక మంచి అవకాశంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం మా డి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో. డి శ్రీని గారు మామూలు వ్యక్తి కాదు, మీకు తెలియాలి, మీరు గమనించి ఉంటారు కానీ ఇంకా తెలియాలి. మిగతా సంఘాల పరిస్థితి వేరు, మా డిపిఆర్టీ పరిస్థితి వేరు. ఎలా అంటే హక్కులు సాధించుకోవాలి, తప్పులేదు.
నేను కూడా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదో సంవత్సరంలో ఇదే చాట్రాయి మండలంలో మీలాగే ఫస్ట్ అపాయింట్మెంట్ మా ఆర్ నాగేశ్వరరావు గారి పాఠశాలలో వారి సహాయకుడిగా చేరి వారి నుంచి నేను నాయకత్వ లక్షణాలు నేర్చుకుని ఒక ఎంఆర్పిగా, ఒక డిఆర్పిగా, ఒక ఎస్ఆర్పిగా పనిచేసుకుంటూ రెండు మండలాల్లో కూడా మరి ఎంఆర్పిగా కూడా పనిచేశాను. మరి మేష నాయకత్వంలో మరి చాలా నేర్చుకున్నాను. తర్వాత నాకు చాలా ఆనందం వేసింది. ఏంటంటే ఆర్ నాగేశ్వరరావు గారు కొత్త వాళ్ళకి ఈ విధంగా ఒక చిన్న మీటింగ్ పెట్టేసి ఈ విధంగా మరి సీనియర్ని పిలిచేసి చక్కటి ప్రోగ్రాం ఏర్పాటు చేసేసరికి నేను చాలా సంతోషపడ్డా. ఎందుకంటే మరి ఈ మండలంలో ఆర్ నాగేశ్వరరావు గారి దగ్గర నుంచి నేర్చుకోవాల్సిన లక్షణాలు కానీ, తర్వాత ఆర్ నాగేశ్వరరావు గారి గురించి మరి వారి దగ్గర నుంచి మనం కొన్ని విషయాలు నేర్చుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. ఈ మండలం యొక్క గొప్పతనం ఏంటంటే చాట్రాయి మండలంలో అందరూ కూడా కొత్త టీచర్లు ఎప్పటికప్పుడు డిఎస్సీలు వస్తుంటారు. తర్వాత సర్వీస్లో ఏం జరుగుద్ది అంటే ఎక్కడ చూసినా సరే మన ఫ్రెండ్సే కనపడతారు. ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్కి వెళ్ళినా, లేకపోతే ఒక ట్రాన్స్ఫర్స్కి వెళ్ళినా, ఇంకెక్కడికి వెళ్ళినా సరే ఒక పది మంది మన పలకరిస్తారు. ఎందుకంటే ఈ డి ఒక డిఎస్సిలో ఎక్కువ మంది ఇక్కడికి వస్తారు, తర్వాత వారి వారి సొంత ప్రాంతాలకు వెళ్తారు. కాబట్టి యాభై ఉమ్మడి కృష్ణాలో ఉన్న యాభై మండలాల్లో కూడా మన స్నేహితులు ఉంటారు, మన యొక్క సన్నిహితులు ఉంటారు.
నేను రెండు వేల డిఎస్సిలో చాట్రాయి మండలంలో ఉపాధ్యాయుడిగా జాయిన్ అయ్యాను.
అవి సెట్ తయారు చేసేయండి. ఆ పుస్తకం ఈ పుస్తకం కల్పిస్తే చిన్న ఆవిష్కరణలా పెడదాం, చిన్న ఆవిష్కరణ పెడదాం.
దాదాపుగా పదిహేను సంవత్సరాలు, ఇరవై మూడు సంవత్సరాలు ఇక్కడే చేశాను.
రెడీ అయిపోయింది.
ఇప్పుడే మొన్నే విస్సన్నపేట ట్రాన్స్ఫర్ అయ్యాను. ఉపాధ్యాయులుగా సేవ చేసిన దాదాపుగా నాగరాజు మాస్టర్ అంటే చాట్రాయి మండలం అంటారు అందరు. కనుక్కు మీ అవనిగడ్డ వాళ్ళు కానీ అటన్నా కనుక్కుంటే చాట్రాయి మండలం అంటే నాగరాజు మాస్టర్ అంటారు. అట్లా సేవ చేశాము. మన డిసిని గారి ఆధ్వర్యంలో నా నాగేశ్వర మాస్టర్ మేము వచ్చినప్పుడు అసలు మాకేం తెలియదు, మొత్తం ఆయనే మాకు దగ్గరుండి ఎలా సర్వీస్ చేయాలో నేర్పించిన వ్యక్తి ఆయనే. తర్వాత ఎంఆర్పి చేసాము మేము. ఆఫీస్ మొత్తం బిల్స్ అవన్నీ నేనే చేసేవాడిని ఇక్కడ ఉన్నప్పుడు.
చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వాళ్ళు ఉద్యోగం చేస్తున్నాం మనం. ముఖ్యంగా ఏంటంటే ఎలిమెంటరీ స్కూల్లో మీరు చూస్తే ఇద్దరు ముగ్గురు పిల్లలే ఉంటున్నారు. రాష్ట్రం మొత్తం ఇదే పరిస్థితి, బిలో టెన్ అడుగులు లేకపోతే మన పరిస్థితి ఏంటి అంటే ఇప్పుడు మన చేతుల్లో ఏముంది? పిల్లల్ని మన స్కూల్కి రప్పించుకోవాల్సిన.
నూతనంగా రెండు వేల ఇరవై ఐదు డిఎస్సి ద్వారా ఎంపిక కాబడినటువంటి మీ అందరికీ మా డిపిఆర్టీ తరఫున శుభాకాంక్షలు, స్వాగత సత్కారాలు తెలియజేసుకుంటూ ముందు ముందు మీరు మంచి అభివృద్ధిలోకి రావాలని, విద్యాభివృద్ధిలో పాఠశాల విద్యార్థులకు తోడ్పాటు అందించడమే కాకుండా మా బి డిపిఆర్టీయు సేవాదళ అంటేనే సేవకి అంకితమైనటువంటి యూనియన్. దానికి అంకి సందర్భానుసారంగా మీకు సేవా పుస్తకాలను ఈరోజు మా డీసీఎం గారు ప్రదానం చేయటం చాలా సంతోషకరమైనటువంటి విషయం. మీరు మీ యొక్క సర్వీసు క్రమంలో మంచి ఉన్నతికి వెళ్ళాలని, మీ ద్వారా విద్యార్థులు ఉన్నత స్థితిని పొంది మీకు మంచి పేరు ప్రఖ్యాతులు రావాలని, మా యొక్క యూనియను మీ ఈ రోజు మీరు ఉద్యోగంలో చేరిన నుంచి మీరు రిటైర్మెంట్ వరకు ఎవరున్నా ఎవరు లేకపోయినా మీ అందరికీ అండదండలుగా ఉంటామని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటూ.